నడు పొద్దుకే ఎంతమంది మరి వచ్చిండ్రో, దొరుకుతాయో దొరకవో, కన్న పెళ్ళ తిరుగుతాయి అక్కడిక్కడ. అరే
ఆగ్రా.
ఆగు లాగు, ఆ పళ్ళకాడికి వచ్చి నీవే దారి దారలేకుంటే
ఇది ఈ కుర్చీలు నావే. ఈ కొత్త మనకి మంచిగా ఉన్నది. అమ్మో.
ఇవాళ పొద్దుగా లేచినాను దేవుడా, లేచిన మంచిగా ఏం సావను ఏం సావను.
అరే ఇవి నేను తీసి పెట్టినారా నిన్న? కొడకా కొడకా
ఏ తమాషా నావి అవి కుర్చీలు చూడు ఎంత కమ్మ వస్తున్న వాసన, పితి పితి వాసన, పితి పితి వాసన. తమాషా వస్తున్నావా?
ఏదింటారు? సైకిల్ ఒకటి తీసుకొని పోతా నేను.
అది నాదా
అమ్మో.
తమాషా వస్తున్నావా?
డబ్బా డబ్బా
డబ్బాలో
కొడుక.
కుప్ప, ఈ కుప్ప నాదే, ఈ రాయి నాదే, ఆ చెట్టు నాదే, ఆ కిటికీ కూడా నాదే, అన్ని నావే. ఎట్లా అనుకుంటున్నావు? తమాషా పడుతున్నావా? గుర్తా అనుకున్నావు కానీ ఆయ్ అట్ట పుట్ట నాలుగట్ట తొమ్మ కల తెల్ల కబాట థుప్ థుప్ అప్పో అప్పో ముడత మడక చమడం తీస్తాను కూడా కానీ ఏమనుకున్నావు ఇక్కడ రామ్ గారు పా.
అరే ఓ కర్రీ కొడుక, మనం పెట్టిపోయినాక ఎవడన్నా ఎత్తుకపోతే బే.
ఏ ఏం మాట్లాడుతున్నావు? అట్టపొట్టేసినా అట్టపొట్టేసినా ఎవరు ముడుకుంటే వాళ్ళకి పొద్దుగా తల్లి పిల్ల ఇది ఉడుకు పుసుకోంటారు పుసుకోంటారు అలా తెలిసిందా?
మరి ఈరానపల్లి కాడ వేసినావు కదా అట్టపుట్ట, మళ్ళీ ఎత్తుకపోయి ఎవరికి ఏం కాలే?
అది తుత్తు మంత్రం వేసిన కరెక్ట్ వేయలే మంత్రం మనం నేను.
అవునా? దా పోందా.
నడు కథలు వాడకు నువ్వు నువ్వు ఏ లెక్క వస్తే నువ్వేసి పెట్టను.
ఏ రారా
ఓమా ఎవరమ్మా నువ్వు? మీ ఇంటికి వచ్చినా, నీ ఇంట్లోకి వచ్చినా, నీ దానికి వచ్చినా, ఏమికి వచ్చినా, దానికి ఏమన్నా
నాడు పోనాడు.
అగా ఆమె తిడుతున్నా మరి ఆమె వస్తువులు తీసుకుపోతున్నా?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
పో పో ఏ పో, నువ్వు నాకేం చెప్పేది?
ఏ నాడ్రా.
ఏ తమాషా తమాషా పో. ఏంది నువ్వు వేసేది? ఏం తమాషా అనుకున్నా అని?
ఈ గిన్నెలు ఈ గ్లాసులు ఇవాళ బేరం అమ్ముడు పోతుందో? ఇదేంది ఇది? కొత్త గంటలు పెట్టంటే పాత గంటలు పెట్టిందేమే. ఏమాయే ఓ గౌరీ గౌరీ
మామ
వా వెళ్ళవేమే అమ్మ, ఎన్నడు పోతా పొద్దు ఎక్కుతాంది, అందరు కూలోళ్ళు పోయి ఇళ్ళల్లో పడ్డతారు. ఏమైనా గౌరమ్మ ఇంట్లోకి వెళ్ళమంటే వెళ్ళనే వెళ్ళవు, కూలోళ్ళు అందరు పోయినాక ఇంటికి ఎవరు ఇస్తారే?
ఏంది మామ నన్ను గౌరమ్మ అని పిలుస్తాను, నేను హీరోయిన్ లెక్కుంటా
ఇవే తగ్గించుకుంటే మంచి.
అని వీళ్ళందరూ అన్నారు మామ. నన్ను హీరోయిన్ పేరు పెట్టి వీళ్ళు మామ.
కాదే పిచ్చిదానా, గౌరమ్మ అంటే పార్వతీదేవి, శంకరుని భార్య పేరు పార్వతి, ఆ గౌరమ్మ అని పిలుస్తారు. What Gauri, పా పోదాం పా.
వీడు నైట్ టైమే అనుకున్నా, డే టైం కూడా తేడాగాడే.
యాడ దొరికాయరా ఒక్కటి కూడా.
లేకపోతే తమసాకు తమ కొడకారే పండు దొరికితే ఏడవ నీదే ఉన్నది.
అబ్బా ఈ బిరిసిగా ఈరాయ్ ఈరాయ్
నేను ఇయ్యను, నేను నెత్తి ఇస్తా.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఈరా కొడుక ముందరికి రాని పని చెప్తా.
ఏంది పట్టేది? నా గోషి చెప్తాడు.
సీకెండుకలకు గిన్నెలు గిలాసులు దబాలు చెంబులు సెంసెలు గంటలే. సీకెండుకలకు గిన్నెలు గిలాసులు ఊపిరి పీసలు గంటలే. కూతే ఏమైంది? పిలిచి పిలిచి నోరు పోతుంది, ఒక్కరు వత్తలేరు బయటికి.
అయ్యో మామ నువ్వు కూతెత్తనే ఎవ్వరు వత్తలేరు, నేను కూతెత్తి వత్తరా?
ఆడవిల్లు వచ్చిందని బయటికి వెళ్తారే అమ్మలక్కలు చెమ్మసెక్కలు చెమ్మసెక్కలు. నువ్వు విలువే కూతెయ్యి.
చిక్కే ఇంటికలకు ఊపిరి బుగ్గలు ఇస్తాం, గిన్నెలు ఇస్తాం, పినిసులు ఇస్తాం, బొట్టు పిల్లలు ఇస్తాం, కాళ్ళ కడియాలు ఇస్తాం, కాళ్ళ కడియాలు ఇస్తాం, చెవుల కమ్మలు ఇస్తాం, ముక్కు పుడకలు ఇస్తాం. రారి రారి చిక్కేటికలు, రారి రారి చిక్కేటికలు.
ఇండ్లు కట్టిస్తాం, బాత్రూమ్లు కట్టిస్తాం, బెడ్రూమ్లు కట్టిస్తాం, బెడ్ మీద వంట పెడతాం, బాత్రూమ్ తాను చేపిస్తాం, గుడి కట్టిస్తాం. ఏంది గౌరీ గత్తేనా గత్తేనా? ఎవరన్నా వస్తారా అట్లా పిలిస్తే?
ఇంకెట్టా పిలుస్తారు మామ?
ఇలా అంటే సెకండ్కి గిన్నెలు గిలాస్ అట్లా అనాలే అట్లా అనాలే. బతికి బట్ట కట్టినట్టే నేను పెళ్ళి చేసినట్టే నేను. అవునే గౌరీ, నీ మొగుడి ఆడున్నాడోనే, ఏ లారీ ఎక్కొత్తాండో, ఏ కారు ఎక్కొత్తాండో, ఏ డీసీఎం ఎక్కొత్తాండో, ఏ ఇది మోటార్ మీద వస్తాడు, ఆ బుల్లెట్ బండి మీదనే వస్తాండో. ఈ బుగ్గలు అమ్మినట్టే నీ పెళ్ళి చేసినట్టే. ఏమన్నా ఇంత పోతే కదా నా ఏమంటే పెడితే.
వచ్చిన కుక్క వచ్చాడు. అరే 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 కుక్కరా నువ్వా? అబ్బో కుక్క.
సీకెండ్కెలకు గిన్నెలు గిలాసులు ఊపిరి బుగ్గలు గంటలు సెంబులు.
ఓన్నా ఎంటికలు ఇస్తా బట్.
అవో ఎంటికలు ఉన్నాయమ్మా?
ఏమేమి ఉన్నాయి చూపెట్టు.
నీ దగ్గర ఎన్ని ఎంటికలు ఉన్నాయమ్మా?
మా తాన 10 మంది ఉన్నారు. ఎంటికలు మస్తున్నాయి. సుధము సామాన్ ఎన్ని ఉన్నాయో తీసుకుంటా.
ఎన్ని ఎంటికలు ఉన్నాయమ్మా?
మస్తున్నాయి ఎంటికలు, 10 మంది ఉన్నారు మా తాన మా ఇంట్లో.
గౌరీ, కీలెంటికలు అంటే నీ పెళ్ళి అయినట్టేనే. నీ మొగడు ఎక్కడున్నాడు? యా నుండి వస్తాడు.
ఏ ఊక్కో మామ, వాడెవడో గాని ఒకటే పెళ్లి పెళ్లి అని అంటాను. కిలెంటికలంటే మామ మరిన్నే ఉన్నాలే.
ఓయమ్మో మస్తు పైసలు వస్తాయి. ఇగో ఇగో అమ్మా గిన్నెలు ఉన్నాయి.
చూద్దాము. ఏమమ్మా ఎన్ని ఉన్నాయి సోము? చూద్దాం కదా.
ఎంటికలు అమ్మా.
ఎంటికలు ఇస్తా, అన్ని ఇస్తా, కోస్తా. ఇంకా కిలోలు ఉన్నాయి ఎన్ని? రెండు ఇస్తారా ఏమన్నా? ఇస్తాము.
ఎంటికలు తెచ్చి గిన్నెలు తీసుకోపో అమ్మ.
నేను తీసుకొస్తా కదా.
అమ్మ నువ్వు ఎంటికలు తెచ్చి గిన్నెలు తీసుకోపో.
నేను కిలో ఎంటికలు ఉన్నాయి మా ఇంట్లో, మస్తున్నాయి ఎంటికలు.
మామ ఊకో మామ, కిలెంటికలు అంటే అన్ని తీసుకోని తక్కువనే తీసుకుంది,
ఎందుకట్లా చేస్తారు కడి? ఎంటికలు తీసుకోపోయి ఇస్తా.
కీలు ఎంటికలు అంటే తక్కువనే తీయ.
తక్కువనే తీసుకుంది మామ.
ఓ కిలో ఎంటికలు అంటే ఎంత?
ఎంటికలు మామ సంచి నిండుతుంది మామ.
ఏమమ్మా ఎంటికలు?
ఇస్తానా చెప్తున్నా, అక్కడికేం చూస్తున్నావు?
అగో గౌరీ కిలో ఎంటికలు అట్నే
ఇస్తున్నా కదా.
కిలెంటికలు మామ.
ఏడబెట్టి ఎవ్వి
ఇగో ఇస్తున్నా, ఇగో ఇస్తున్నా.
ఇయ్యేనా అమ్మ కిలో ఎంటికలు?
ఇగో పిసుకంగా పిసుకంగా గిట్ల అయినా, ఇగో దగ్గరికి అయినా ఏం చేయాలి? ఇగో పిసుక పిసుకంగా గిట్ల దగ్గరికి వచ్చినాయి.
అమ్మ పిసుకుడేదో మా మామని చేతిలో
ఇగో గిట్ల పిసుకున్నాము. ఏమయ్యా గిట్ల ఉన్నాయి ఇంత ఇసుకున్నాను నాకు పిసుకున్నాము.
ఇవి కిలో ఎంటికలు ఉంటాయమ్మా?
పో వాళ్ళకుంటే పో, నేను ఇయ్యను పో, ఇయ్యను ఇయ్యను పోరా, మాడుకో మాడుకో,
ఓ అమ్మ గిన్నెలు అమ్మో. ఓ అమ్మ అక్క అక్క చిక్కెట్కలు అక్కో, చిక్కెట్కలు అక్కో. ఓ మా కోడలు పెళ్లి చేయాలి, దీని పుణ్యం ఉంటుంది అక్క, దండం పెడతా.
ఇయ్యను పోరా, బాడుకో,
ఎంటికలు అక్క, ఎంటికలు అక్కో. ఓ అక్క ఇద్దరు సిక్కెంటికలు అక్క.
ఇయ్యను రా. ఏమైంది ఇయ్యను నాకు తల్లి నువ్వు బాడుకో బాడుకో,
నాకు నాకు గిన్నెలు నాకు నీ అక్క.
ఇయ్యను ఒక్క గిన్నె అంటే ఇయ్యను పోరా, బాడుకో.
మా కోడలు పెళ్లి చేయాలక్క.
అయ్యా గోడలు పెరిగాలి లేవు ఎంటికలే ఏం లేవు, గివే ఉన్నాయి ఎంటికలు తీసుకుంటే తీసుకోలేకలేదు.
ఓడెక్కినంత సేపు ఓడమల్లయ్య అన్నావు, ఓడ దిగినాక బోడమల్లయ్య అంటాను. ఓడెక్కినంత సేపు ఓడమల్లయ్య అన్నావు, ఓడ దిగినాక బోడమల్లయ్య అంటాను. అవసరం ఉన్నంత సేపు ఏమో తమ్మి తమ్మి అన్నావు, అవసరం తిరిగినాక బాడుకావు తీడుకావు అంట. నా గిన్నెలు నాకు ఇయ్యక్క.
ఇయ్యను పోరా బాడుకో.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
గౌరీ నువ్వన్న అడిగే.
ఊకో మామయ్య, నిన్నే బాడకమన్నది బాడకమన్నది, నన్ను ఏమంటదో పోదంత.
కానుగుళ్ళు సాటాయే గొల్లల్ల పిల్ల కాలన్నగానరాదే గొల్లల్ల పిల్ల కాలన్నగాన. ఏ అబే ఈదుళ్ళు సాటాయే గొల్లల్ల పిల్ల ఈ పన్నగానరాదే గొల్లల్ల.
అరే అయ్యో నువ్వు గౌరవం.
మళ్ళీ
ఏం పని చేస్తున్నావు? ఏం దొంగతనం అది? ఏం చేస్తున్నావురా? దొంగతనం చేస్తున్నావురా? దొంగతనం చేస్తున్నావురా? కొడుకో కొడుకో, ఎవడరా నువ్వు? ఎవడరా? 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 నా ఇంట్లో దొంగతనం చేయడానికి తప్పైనా తప్పైనా? కొడుకో దొంగ కొడుకో, ఎవడరా నువ్వు? ఎవడు ఎవడో కొడుకో, నెత్తి వాళ్ళ తింటా, నెత్తి వాళ్ళ తింటా కొడుకో.
దొంగతనం
ఎవడా ఎవడా తమ్ముడు నా మొదట ఎవరా వీడు? ఎవరా వీడు? ఎవరా వీడు? ఎవరా ఎవరా?
ఏయ్ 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 కొడుకు, ఏయ్ కొడుకు,
ఎవరా నువ్వు? ఎవరా? ఎవరా?
No, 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 no.
అబ్బా.
పువ్వు ఏ తేటిదన్నది ఏనాడు రాసున్నది, ఏ మొద్దు ఏ మోవిదన్నది ఏ పొద్దు రాసున్నది. బంధాలే పెనవేయో వయసుకు అందాలే దాసోహమనగా మందారం విరబూయు మధువుల మధువులనే చూతమనగా.
హలో ఓ మనిషి, నిన్నే
దెబ్బ తాకిందా?
గుద్దితే తాకదా? గుద్దితే తాకదా? ఎటు చూస్తాను? బ్రెయిన్ పనిచేస్తాందా? మనిషివేనా? చూసుకొని నడుచుడు రాదా? ఏడు దొరికిండి మనిషి.
ఓ దిక్కుమాలడా చూసుకోవారా, జరైతే పిల్ల చత్తాండే, నా పిల్ల నాగం చేస్తాంటివి. ఏం మనిషి వీడు ఇట్లా చూస్తాడు? ఏయ్ దిమాగ్ లేనోడా, మనిషివా గాడిదివా? సప్పుడు ఏడే ఏమొచ్చింది నీకు రోగము? అరే ఫాల్తుగా దిక్కుమాలినోడా, ఎక్కడ చూస్తానవరా? మనిషివే, నీకు మెదడుందా, పెండుందా? అట్లా చూస్తాడే వీడు. గుద్దితే నన్ను గుద్దాలరా? నా పిల్లల మీద గుత్తావా, పిల్లల మీద గుత్తావా, నా ఈపు మీద గుత్తావా, నా పొట్ట మీద గుత్తావా, ఏడ గుత్తావా గుద్దురా. అయినా ఈ ఊర్లో ఎవ్వడు గుద్దాడు అమ్మ నన్ను, ఏ దిక్కుమాలినాడు గుద్దాడు. హాడి వరగాను కనబడగను అంటారు, నన్ను అనొచ్చుగా, ఇట్లా గుద్దొచ్చుగా.
చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు.
గుద్దరమ్మా, గుద్దరు గుద్దరు.
చిచ్చి.
గౌరీ, ఓ గౌరీ లే బిడ్డలే, దా పోందా.
ఆకలి కొన్న కుక్కలకి ఎంగిలిస్తారా కోసం చూసినట్టు చూస్తాడు.
ఇంకా నన్నే చూస్తాడు మామ.
నిన్ను చూస్తాను కానీ చూస్తే గీస్తే నన్నే చూడాలి, చూస్తే గీస్తే నన్నే చూడాలి, నిన్ను చూడరు. నడువు.
ఏ ఏ ఏం పట్టిందిరా నీకు? ఏం చూసుకోము అంతమానం చూస్తున్నావు? ఎవరిని? ఆమెను. ఏం పని మీద వచ్చినా మనం? పోతావా ఎంబడి? ఎంబడి పోతావా? పో, మాకు అమ్మ నూరి పెడుతుంది నీకు, పో మాకు అమ్మ నూరి పెడుతుంది నీకు. ఏదే ఈ పనికి మానోడా, వచ్చింది మన పని మీద. ఇవి ఏరుకోవాలి మనం, కాగితాలు బాటలు ఏరుకొని కొడుకులో మనము. అది ఇంటికలు బేరం చేసేదాన్ని ఏం రావడం ఏమరా? సొల్లు కారుతున్నాయరా, సొల్లు మొక్కపడా, సొల్లు కారుతున్నాయరా, సొల్లు మొక్కపడా. అయ్యా ఏమైంది ఇంకి? నడు నడు. అగారా నీ సూపుల దశకి ఎక్కడ?
ఏందే గౌరీ ఇలా బేరమే కాకపాయే. పొద్దుగాలే సెవెన్ ముఖం చూసినామే. అది గిన్నెలు కొంటానికి కిలకి కిలిస్తానన్నది ఎంటికెలు, కిలిస్తానని బత్తలున్న గిన్నెలను తీసుకునే ఎంటికలు ఇవ్వకపోయా కదనే. ఎవరి ముఖం చూసినామే. ఇట్లా అయితే నేను బేరం చేసేది ఎన్నాడు, నీకు పెళ్లి చేసేది ఎన్నాడు? ఆ మహారాజు ఏడున్నాడో, ఎక్కడి నుండి వస్తాడో, ఎట్లొత్తాడో, లుంగి కట్టుకుని వస్తాడో, బట్టలు వేసుకుని వస్తాడో, పాయింట్ వేసుకుని వస్తాడో, బట్టలు లేకుండా బరివాతనే వస్తాడో, బరివాతనే వస్తాడో, కళ్ళు తాగుతాడో, కోటరు తాగుతాడో, మందు తాగుతాడో, బీరు తాగుతాడో, ఎట్లొత్తాడోనే బంగారు కొండ కొండ.
ఏ అవన్నీ పక్కకు పెట్టు మామ. ఇందాక నన్ను గుద్దినోడు కుక్క లెక్క గట్ట చూస్తాండేంది మామ, కుక్క లెక్క గట్ట చూస్తాండేంది మామ.
నిన్ను చూస్తానా? ఆడు కుక్క లెక్క, వాడు కుక్క లెక్క చూసినా, ఎర్రి కుక్క లెక్క చూసినా, పిచ్చి కుక్క లెక్క చూసినా, మంచి కుక్క లెక్క చూసినా, పిల్లి లెక్క చూసినా, పంది లెక్క చూసినా, గాడిద లెక్క చూసినా, వాడు నన్నే చూడాలి, వాడు నన్నే చూడాలి. ఏదో నాకంటే కొంచెం బక్కగా ఉన్నావని ముందుకొచ్చి పిల్లలతో వాటిలో నిన్ను గుద్ది, పిల్లలతో వాటిలో నిన్ను గుద్ది, వాడు లేకపోతే నన్నే గుద్దేటోడే. నా కోసమే వచ్చింది, నాకు ఎరికే.
అది కాదు మామ, అయినా.
అయ్యో అరే నువ్వు మాట్లాడక ముత్యాలు రాలిపోతాయి.
అరే మాట్లాడకంటే ముత్యాలు రాళ్ళు వేస్ట్ అయిపోతాయి.
ముత్యాలు రాళ్ళేమో కానీ చెప్పు అందుకుంటే మూతి పళ్ళు పక్కా రాలుతాయి.
అవును, ఏం పేరు నీ పేరు? నాకు తెలుసు, నీ పేరు రంభ.
అమ్మ బాబాయ్.
అయితే నీ పేరు ఊర్వశి. అయితే పక్కా నీ పేరు మేనక అయి ఉంటుంది.
కాగితాలు లేకపోడా కర్ర మొక్కపోడా కర్ర మొక్కపోడా గౌడు పరే మొదలు మొదలు నా పోయి ఎంబడి పడతానే ఎవరా నువ్వు ఇయ్యాలా? కమ్మ కాకి మొక్కపోడా, కౌసు బిట్ట మొక్కపోడా.
ఇంకా ఆయన గట్లనే అంటాడు కానీ నిన్ను చేసుకుంటే మీ అయ్య నాకేం పెడతాడు?
ఇంత పొడు గూటం పెడతాడు, ఇంత పొడు గూటం పెడతాడు.
మీ ఇల్లు ఏడు ఉంటుంది?
ఆకాశ కింద ఉంటది.
ఇగో ఒప్పురి, నీ గుండెలా ఎవరికన్నా గూడు కట్టినావా?
దాని గుండెలా గుడిసె కూడా కట్టలేదురా. నీ గూడు గూట్లో కట్టు. గూడు కట్టినవా గుడిసె కట్టినవా అని ఒప్పలిస్తాను వీడికి వచ్చి. అరే పనికి మాలినోడా కర్రె పాడుకోవు.
అవన్నీ పక్కన పెట్టు, కానీ నేనంటే నీకు ఇష్టం, లగ్గం చేసుకుంటావా?
మండుతున్నట్టుంది.
దాన్ని కాదురా, నన్ను చేసుకో లగ్గం, నన్ను చేసుకోరా, నన్ను చేసుకో, నన్ను ఎవరు చేసుకోరా రా. నేను సురేష్ గారికి వద్దు, శివగానికి వద్దు, ఈ ఊర్లో ఎవ్వరికి వద్దు, దాన్ని పడబడతారు.
చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటారు.
నన్ను చేసుకోరా బంగారం రాటా. కొడుక లంగబాడుకావులు యాకయ్యా మజాకా ఉడితాల ఊళ్ళో ఒక్కొక్కని కోసి కారం పెడతా. నా కోడలికెళ్ళి చూస్తే కొడుక ఏందే వాడిని చూస్తాను. వాడు కాదు, లారీల మీద ఎక్కొచ్చేటోడు, బస్సుల మీద ఎక్కొచ్చేటోడు, బుల్లెట్ బండి మీద వచ్చేటోడు, విమానంలో వచ్చేటోడు వాడు కాదు, వాడు వేరే ఉన్నాడు. సీకెండుకెలకు ఊపిరి బూకెలకు ఇన్నెలు గిలాసులే.
నానా హైరానా ప్రియమైన హైరానా మొదలాయే నాలోనా ఓ లలనా నీ వలన. నానా హైరానా అరుదైన హైరానా నెమలి కలుపులకింతైనా చెంపలు నిమిరేనా. దానా అతడు ఎదురైతే ఏదో జరిగిపోతోంది.
పెదవి చివరే పలకరింపు నిలిచిపోతోంది, కొత్త నేస్తం కాదుగా ఇంత కంగారెందుకు, ఇంతవరకు లేదుగా ఇప్పుడు ఏమైందో, కని విని ఎరుగని చిలిపి అలజడి నిలుపలేక, తెలుసునా తెలుసునా మనసుకి తొలి కదలిక, అడగనా అడగనా అతడిని మెలమెల్లగా, నమ్ముతాడో నమ్మడో అని తేల్చుకోలేక, నవ్వుతాడో ఏమిటో అని బయటపడలేక, ఎలా ఎలా దాచి ఉంచేది, ఎలా ఎలా దాన్ని ఆపేది. పగలేరేయైన యుగమే క్షణమైన కాలం నీతోటి కరగని, అందని జాబిల్లి అందిన ఈ వేళ ఈ దూర దూరాలు తరగని, ఒడిలో వాలాలనున్నది వద్దని సిక్కాపుతున్నది, తడబడు గుండెలలో మోమాటమిది. కొంటె చూపుతో నీ కొంటె చూపుతో నా మనసు మెల్లగా చల్లగా దోచావే, చిన్ని నవ్వుతో ఒక చిలిపి నవ్వుతో ఏదో మాయ చేసి అంతలోనే మౌనమేలనే. అడుగునవుతాను నీ వెంట నేను తోడుగా నడవగా చివరి దాకా, గొడుగునవుతాను ఇకపైన నేను వానలో నిన్నిలా తడవనీకా, నిన్నొదిలి క్షణమైన అసలుండలేను, చిరునవ్వు నవ్వుతాను పెదవంచునా, నీలేత చెక్కిళ్ళ వాకిళ్ళలోనే తొలి సిక్కునే నవ్వనా, నీ కళ్ళతోటి నా కళ్ళలోకి చూస్తేనే చంద్రోదయం, నీ చూపుతోటి నన్ను తాకుతుంటే తనువంత సూర్యోదయం.
ఏం చేస్తున్నావు? ఏం పని మీద వచ్చినావు? నువ్వేం చేస్తున్నావు? మేక ఏమైనా మేకపోతే పడ్డట్టు పడుతున్నావు రా, మేక ఏమైనా మేకపోతే పడ్డట్టు పడుతున్నావు రా.
ఏం మాట్లాడుతున్నావురా?
పెళ్లి చేసుకుంటావు
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఆమెను?
ఇగో నువ్వు చేసుకో బిడ్డ, వాడని చేసుకొని
పెంటామా నిన్న పెళ్లి చేస్తున్నా అంట ఆమెను.
వాడు చేసుకొని నీ వాళ్ళవు కదా, వాడు చేసుకొని ముద్దు ఉండదు.
పెద్దమ్మ ఎట్లుండదే?
యా ఊరు ఏ పిల్ల నీది? చెప్పవు, నోరు లేదా? మా పిల్లగాడు ముద్దు ఉండాడు.
ఏందో ఇది.
చెప్పవేమే.
పరమటిదే
పర్మటికెళ్ళి వచ్చినావు.
చిక్కెంటికెళ్ళి అమ్ము తీసుకుంటుంది.
ఓమా కాగితాలు చెత్త ఏరుకుంటే మేము, ఆమె వెనకల బేరం చేసేది ఆమె.
మీరు అవును, ఆ చోటు మంచిగా ఉండదు.
ఈ ఎక్కడ జోడి, ఈ జోడిలా మనవా? ఏ పోకుండా మనవా రా, ఆడుకోతావురా,
పెళ్లి చేసుకుంటా మావా.
లేకపోయి వేస్తావు.
అవును,
ఓ అమ్మా వీడు మంచోడు కాదు, ఇప్పటికి 5-6 మంది ఆడు చేయబట్టి ఈయనేం రాడు ఏమేమా నువ్వు తెలివి లేదు ఇంత నీకు.
నేనెప్పుడు చేసినట్లా?
ఇది నువ్వు ఆరో ఆమెవు. దండం పెడతారా నీకు? కాలాన్ని మొక్కుతా. అరే నీ కాలు మొక్కు తెలిసినట్రా, దండం పెడతా. ఏమొచ్చింది నీకు? నాకు గుర్తుపడకు వస్తుంది ఉండే చూడంటే
అరే నీకేమవుతుంది మావా నేను చేసుకుంటే?
పోలీసు నన్ను పొక్క వాళ్ళు కొడతారా నీ కాలు మొక్తా.
అరే ఊకో మావా, నీకు ప్రేమిస్తే తెలుస్తుంది ప్రేమ విలువ.
నీ ప్రేమలో మనం ఎంతమంది ప్రేమిస్తావురా నువ్వు? పోయమ్మ అక్కడ పో, ఇంటికి వచ్చి మీ మామతో నేను మాట్లాడతా పోమ్మా, నేను దండం పెడతా పో.
వద్దు నువ్వు, అరే నువ్వు ఆగు మామా.
ఊకారా నాయన, నీవు అక్కడ చేసుకొని
ఏం పట్టిందిరా నీకు? వదా పనికి మళ్ళీ అమ్మ నాడు నువ్వు నాడు, నేను మాట్లాడతా పో ఇంటికి వచ్చి. నేను పొద్దుగానే వచ్చిన మేము ఊర్లో మనం ఇదేం ప్రేమ అది కాషో నీ ఏమైంది రా? సీఎం వచ్చింది ఏం రా? దాంట్లో మనం ఏమైనా ఎట్టిందా నీకు?
పిల్లనే చూస్తున్నాడు.
పొద్దుగా సందు చూసుకుంటూ చూసినా మనం సందు సందు కూడా ఏరకం తక్కువ దీర్ఘం ఎక్కువ ఉంది ఇది. ఏరా ఏ లేపమ్మా నువ్వని చెప్తుంటాడేమో. చిన్నపిల్లగా పెద్ద పెద్ద ఏమొచ్చింది దీనికి? కారా 4 సంచులు నింపిపోతే గారు చెత్త కాగితాలు అప్పుడేనా అప్పుడే. అయ్యో లేవు. పోదాం పా ఇంటికి పోయినాక రేపు రేపు మారుతప్ప సంబంధం చిన్న పా, రేపు మారుతప్ప.
మాట్లాడతావా?
మారుతప్ప రేపు. అరే చేస్తాపా లేవు.